హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు వైజాగ్ వచ్చాను. వైజాగ్ ఎందుకంటే ఇక్కడ అయోధ్య మందిరం ఉంది. అయోధ్య మందిరం చూడడానికి అయితే వచ్చాము. మరి అది బీచ్ ఒడ్డున, ఆర్కే బీచ్ ఒడ్డున ఉంది కాబట్టి అలా బీచ్కి కూడా వెళ్ళాం. చూడండి ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి, అక్కడ స్క్రిప్ట్ చేయకుండా మొత్తం చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఆ అలల్లో చిన్నపిల్లలని చక్కగా ఆడుకుంటున్నారు అందరు కూడాను. ఈ అలలు చూడడానికి చాలా అందంగా అలాగలాగా వస్తూ ఉంటే అలా వీడియో తీశాను, అలా చూస్తున్నాను ఫ్రెండ్స్. మరి వెళ్తుండగా రోడ్లో కొన్ని బొమ్మలు ఉన్నాయి, ఆ బొమ్మలు అయితే చూపిస్తున్నాను. అలా చూస్తుండండి, చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ వాతావరణాన్ని కూడా చూపిస్తున్నాను. ఇది బీచ్ రోడ్ అన్నమాట. మేమైతే చూడండి అయోధ్య మందిరం దగ్గరకు వచ్చాము. మరి అయోధ్య మందిరానికి చాలామంది చూడడానికి వచ్చారు. మరి ఈరోజు ఆదివారం కాబట్టి చాలామంది వచ్చారు. అయితే ఫ్రెండ్స్, ఈ అయోధ్య మందిరం సెట్ చేసిందనమాట. సెట్ చేయడం వల్ల ఏంటంటే చాలామంది చూడడానికి వస్తున్నారు. ఎందుకంటే ఇది కొద్ది రోజులే ఉంచుతారంట, మరి అది తీసేస్తారు కాబట్టి చాలామంది వస్తున్నారు. మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. దీనికి చూడండి, వెళ్ళే ముందు అందరు కూడాను టికెట్ తీసుకొని వెళ్తున్నారు. మరి టికెట్ ఎంత అంటే 50 రూపాయలు అనమాట. కేవలం 50 రూపాయలు. చిన్నపిల్లలకి లేదు, ఎల్కేజీ చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి అయితే లేదు అన్నారు. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలామంది అయితే వచ్చారు. చాలామంది లైన్లో వెళ్తున్నారు. చూడండి, బీచ్ ఒడ్డున కాబట్టి బీచ్ని చూపిస్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వచ్చాం, దగ్గరకు వచ్చాం. నేనైతే లైన్లో వెళ్తూ అలా వీడియో తీస్తున్నాను. చాలా చాలా మంది వచ్చారు. చూసారా ఫ్రెండ్స్, నిజంగా చాలా చాలా అందంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి అయోధ్య మందిరం సెట్ చేసిందే కాదు, నిర్మించిందే ఏమో అన్నట్టే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. నాకు తెలిసి ఈ వీడియో మీకు రీచ్ అయిన తర్వాత అది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మనం వీడియోలో చూడొచ్చు. అయితే ఫ్రెండ్స్ చూడండి, రాముడి యొక్క విగ్రహం కూడా ఎలా తయారు చేశారో ఆ అయోధ్య మందిరం ముందుందన్నమాట. ఇది చాలా చాలా బాగుంది విగ్రహం కూడాను. రాముడు విల్లు ఎక్కేసి అలా నిల్చున్నట్టు చాలా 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 అందంగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే నచ్చింది. అలా చూస్తూ ఉండండి. ఆ అయోధ్య మందిరం ఎదురుగా గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. మొత్తానికి చాలా చక్కగా సెట్ చేశారు. అయోధ్య వెళ్ళలేకపోయినా మనం ఇక్కడే చూసేవచ్చు. అంటే ఇంచుమించుగా ఆ మందిరం అనేది అలాగే తయారు చేశారు కాబట్టి ఎవరికి కన్ఫ్యూజ్ లేకుండాను ఎగ్జిట్ ఎటువైపు, ఎంట్రీ ఎటువైపు మొత్తం బోర్డు రూపంగా రాసి ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా మంది వచ్చారు తినడానికి కూడా అనేక రకాలు తీసుకొచ్చారు. మరి శనగలు అయితేనేమి, ఐస్ క్రీమ్ అయితే ఏమి టోటల్గా. ఒక ఫ్రెండ్స్ అలా చూస్తూ ఉండండి. ఇక్కడ చిన్న గొడుగులు ఏర్పాటు చేశారు చూడండి. మరి ఎవరైనా చిన్నపిల్లలతో వచ్చి ఉంటే మరి అనుకోకుండా వర్షం పడితే అక్కడ ఉండడానికి కూడా చిన్నది ఏర్పాటు చేశారు చిన్నపిల్లల కోసం. బీచ్ ఒడ్డున కాబట్టి చక్కనైన వాతావరణం, నిజంగా చాలా ఎంజాయ్ చేసాము మేమైతే. నేనైతే ఇంకా వీడియో చేసి ఖచ్చితంగా నా యూట్యూబ్ ఫ్యామిలీకి చూపించాలని నేను అనుకున్నాను. ప్రస్తుతానికైతే బయట మీకు చూపిస్తున్నాను. లోనికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను, లోనికి వెళ్తాను, చూద్దాం లోనికి వెళ్ళాక ఎలా ఉందా ఏంటి అనేది. ఇక్కడ చూడండి, ఒక LCD అనేది వేశారు. అక్కడ రాముడు ఒక రామాయణంని చూపిస్తున్నారు. అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేనైతే లోనికి వెళ్తున్నాను చూడండి, ఎంత చక్కగా సెట్ చేశారో, మంచి డిజైన్తో. అందరు కూడా లోనికి వెళ్తున్నారు, నేను వెళ్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఆ లోన ఆ రాముడి యొక్క విగ్రహం ఉంది. ఓ ఫ్రెండ్స్, నా దురదృష్టం ఏంటంటే ఇక్కడ not allowed mobile అంటున్నారు. మరి నేనైతే దూరం నుండే చూపిస్తున్నాను, అదిగో చెప్తున్నారు, అందుకే నేను చూపించలేకపోయాను పూర్తిగా. Okay friends, thank you for watching, thank you.